ప్రస్తుతం మనతో పాటు ఆనందరావు గారు ఉన్నారు, congress పార్టీ సీనియర్ నాయకులు. ఆనందరావు గారు చెప్పండి, ఇప్పుడు జూబ్లీహిల్స్ లో గెలిచారు, నెక్స్ట్ స్థానిక సంస్థల ఎలక్షన్స్ కావచ్చు, సో ఏ విధంగా అంటే congress పార్టీ మళ్ళీ కంబ్యాక్ ఇచ్చిందని చెప్పేసి అనుకోవచ్చా?
మా పార్టీలో ఇప్పుడు మాకు నూతన ఉత్తేజం వచ్చింది. ఒకటి కంటోన్మెంట్ గణేష్ గారు గెలిచిర్రు. ఇప్పుడు జూబ్లీహిల్స్ మా యువ నాయకుడు young and dynamic BC Naveen Yadav ఘన విజయం సాధించారు. ఇదంతా మా పిసిసి నేతృత్వం మహేష్ కుమార్ గౌడ్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క, మా మంత్రులు, ప్రతి కార్యకర్త విజయం ఇది.
ఓకే, అండ్ ఇప్పుడు అంటే నెక్స్ట్ ఏ ఎలక్షన్స్ వచ్చినా కూడా విజయం congress దే అని చెప్పేసి చాలా బలంగా నమ్ముతున్నారా, లేకపోతే కేవలం ఇది ఏదో బీసీ సెంటిమెంట్లను నవీన్ యాదవ్ గారు ఫేస్ చూసి గెలిచిందని చెప్పేసి అనుకోవచ్చా?
ఇప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా మేము తప్పకుండా గెలుస్తాం. ఎందుకంటే మా రెండేళ్ల పరిపాలన చూసే ఈ రెండు విజయాలు వచ్చినాయి మాకు. ఇంకోటి ఏంటంటే ఇంకా మేము అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇంకా చేసుకుంటాం, ఇంకా ఎక్కువ చేస్తాం.
ఓకే.
ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ఇంకా కొత్త హామీలు కూడా చేస్తాం. ఎందుకంటే బడ్జెట్ లోటు పెట్టిపోయింది కదా, గత ప్రభుత్వము లక్షల కోట్ల అప్పులు చేసి పారిపోయారు వాళ్ళు, విన్నారా? అవన్నీ మేము వడ్డీలు కట్టాలి కదా, వడ్డీలు కట్టుకుంటా ఈ డెవలప్మెంట్ చేయాలి, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు నిధులు మళ్లించాలి, మళ్ళీ శాలరీస్ ఇవ్వాలి ఎంప్లాయీస్కి. ఇవన్నీ చేసుకుంటా మా రేవంత్ రెడ్డి గారు మళ్ళీ భట్టి విక్రమార్క గారి నేతృత్వంలో మంత్రులందరూ చాలా కట్టుదిట్టమైన ప్లానింగ్ తోని ముందుకు వదులుతున్నారు.
ఓకే, అండ్ ఇప్పుడు పదవులు అన్న దాదాపుగా 2 సంవత్సరాలు అవుతుంది, కొత్త పదవుల కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు కదా, వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయనుకోవచ్చు?
ఇప్పుడు ఇంతకుముందు చైర్మన్లు అయితే అందరికి ఇచ్చారు, వారు కూడా 2 years దగ్గరకు వస్తున్నది, అదొకటి. ఇంకో బ్యాలెన్స్ ఏవైతే చైర్మన్లు, డైరెక్టర్లు, మెంబర్స్ అన్నీ ఉన్నాయో ముఖ్యమంత్రి గారు అయితే ఈయనకి ఎప్పటి నుంచో రెడీ ఉన్నారు. ఆ సమయం కలిసి రావట్లేదు, సమయం వచ్చినప్పుడు అందరికీ ఇచ్చే అవకాశం ఉన్నది.
ఓకే, అండ్ ఇప్పుడు చూసుకున్నట్టయితే రోజు మహిళలకి చీరలు అంటే బతుకమ్మకి రావాల్సినటువంటి చీరలు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఇస్తున్నారు. సో మహిళలు యాక్సెప్ట్ అంటే మొన్నటి వరకు ఇందిరమ్మ చీరలు ఏమంటారు బతుకమ్మ చీరలు కూడా ఇవ్వలేదు అన్నారు కదా.
మా ఉక్కు మనిషి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా నేడు మా ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు మరి కన్సల్ట్ మంత్రులు కలిసి నేడు చీరల పంపిణీ ఇక్కడ చేయబోతున్నారు. డ్వాక్రా మహిళలకు మేము చీరలు ఇవ్వాలని నిర్ణయించినాం. ఇంకా వీరి వివిధ వేరే వాళ్ళకు కూడా మహిళలకు మా పార్టీ తరఫున, గవర్నమెంట్ తరఫున మేము మహిళలకు చీరలు ఈరోజు పంచబోతున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సో ఫైనల్ గేమ్
ఫైనల్ ఏం లేదు. ఇప్పుడు మా పరిస్థితి congress, భారత జాతీయ congress పార్టీ telangana లో చాలా పటిష్టంగా ఉన్నది. అందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే నిధులు పెంచుకోవాలి, మనం రాబడి పెంచుకుంటే ఏమవుతుందంటే మనం సంక్షేమ కార్యక్రమాలకు, అభివృద్ధి కార్యక్రమాలకు ఎక్కువ కేటాయించే అవకాశాలు ఉంటాయి. రేవంత్ రెడ్డి గారు, భట్టి గారి నేతృత్వంలో, మా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారి నేతృత్వంలో మా మంత్రులందరం కలిసి కట్టుగా ప్రతి కార్యకర్త కూడా కలిసికట్టుగా పనిచేసేసి ఈ 3 ఏళ్ళు ప్రభుత్వం మేమే పాలిస్తాం. నెక్స్ట్ 5 years కూడా మేము రావడానికి ఆ దిశలో మేము అడుగులు వేస్తాము. మేము అందరం కలిసికట్టుగా ఉండి విజయవంతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.